ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
హిందూపురం అసెంబ్లీ స్వతంత్ర అభ్యర్థి స్వామి పరిపూర్ణానంద మీడియా సమావేశం ఏర్పాటు చేసి తన అగ్గిపెట్టె గుర్తుకు ఎందుకు ఓటు వేయాలో, ఓటు వేస్తే ఎలాంటి అభివృద్ధి ఉంటుందో, ప్రతి ఇంటికి లక్ష రూపాయలు లబ్ధి ఎలా చేకూరుస్తారో, ప్రతి ఇంటికి నూట యాభై యూనిట్లు ఉచిత కరెంటును ఎలా ఇస్తారో మీడియా ముందు వివరించారు. సోలార్ పవర్ ద్వారా ప్రతి ఇంటికి నూట యాభై యూనిట్ల ఉచిత విద్యుత్తును సరఫరా చేస్తానని అన్నారు. పట్టణంలోని ప్రతి ఇంటికి రోజుకు నలభై లీటర్ల ఉచిత మంచినీటిని అందిస్తానని అన్నారు. ఏ పార్టీ ప్రభుత్వం ఏర్పడినా సంక్షేమ పథకాలతో పాటు తన మేనిఫెస్టోలోని ప్రతి అంశాన్ని నెరవేరుస్తానని, ప్రతి ఇంటికి నూట యాభై యూనిట్ల విద్యుత్తును నలభై లీటర్ల మంచినీటిని పంపిణీ చేస్తూ రెండు సంవత్సరాలకు లక్ష రూపాయలు లబ్ధి చేకూరే విధంగా ప్రణాళిక అన్నారు. హిందూపురం అభివృద్ధి కోసం తాను ప్రకటించిన ఏడు ప్రణాళికలతో పాటు మరో తొమ్మిది నవ సంకల్పాలను నెరవేరుస్తూ నూట యాభై యూనిట్ల విద్యుత్తును ఉచితంగా ప్రభుత్వానికి సంబంధం లేకుండా తాను అందిస్తానన్నారు. తాను ఏ అభివృద్ధి కార్యక్రమం చేపట్టినా తన భక్తులు తన పిలుపు మేరకు వారి వారి పేరు మీద అభివృద్ధి కార్యక్రమాలను చేపడతానని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా తనకున్న పరిచయాలతో తన భక్తులతో హిందూపురాన్ని ఆదర్శవంతంగా అభివృద్ధి చేయాలన్నదే తన సంకల్పమన్నారు. ఆరు వేల నుంచి ఏడు వేల మెజార్టీతో తాను అగ్గిపెట్టె గుర్తుతో విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఇప్పటికే అగ్గిపెట్టె గుర్తు ప్రతి గ్రామంలో వెళ్లిందని, గ్రామాల్లో తాను ప్రచారానికి వెళ్లినప్పుడు మహిళలు స్వచ్ఛందంగా అగ్గిపెట్టెని చూపిస్తున్నారన్నారు. తాను అసెంబ్లీలో అడుగుపెడితే అసెంబ్లీలోని సభ్యులకు సభ మర్యాదలను నేర్పిస్తానని అన్నారు. స్వతంత్ర అభ్యర్థిగా తాను గెలిచిన తర్వాత ఇరు పార్టీలకు హంగ్ ఏర్పడితే హిందూపురం ప్రజలు ఏ పార్టీకి మద్దతు పలికితే ఆ పార్టీకి మద్దతు ఇస్తా, స్వతంత్ర అభ్యర్థిగా కొనసాగితే ఏ ప్రభుత్వం ఏర్పడితే ఆ ప్రభుత్వం ద్వారా తన వ్యక్తిగతంగా హిందూపురాన్ని అభివృద్ధి చేస్తా అన్నారు. గెలిచిన వెంటనే హిందూపురం ప్రభుత్వ ఆసుపత్రిని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్గా తీర్చిదిద్దే విధంగా అడుగులు వేస్తానని అన్నారు. తాను మేనిఫెస్టోలో ప్రకటించిన ప్రతి అంశాన్ని నెరవేర్చగల నమ్మకం, సత్తా తనకుందన్నారు. ఈ నెల పదమూడవ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల్లో తనకు ఒక్క అవకాశం ఇస్తే హిందూపురం రూపురేఖలను మారుస్తానని అన్నారు. సమయభావం తక్కువ ఉండటంతో తాను ప్రత్యక్షంగా అందరినీ కలవలేకపోయినా తన కార్యకర్తలు, భక్తులు విస్తృత స్థాయిలో ప్రచార కార్యక్రమాన్ని చేపట్టారని, ప్రతి ఒక్కరూ అగ్గిపెట్టె గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపించాలని ప్రార్థించారు. తాను గెలిచిన తర్వాత తనకు వేరే ఇతర వ్యాపారాలు, వ్యాపకాలు లేవని, తన ఐదు సంవత్సరాల కాలాన్ని హిందూపురం అభివృద్ధి కోసమే వెచ్చిస్తానని అన్నారు. గెలిచిన తర్వాత ప్రతి గ్రామాన్ని సందర్శించి గ్రామంలోని సమస్యలు తెలుసుకుని వెంటనే పరిష్కార దిశగా అడుగులు వేస్తా అన్నారు. తాను గెలిచిన తర్వాత లేపాక్షి అమ్మవారి సన్నిధిలో ఉండాలన్నదే తన సంకల్పమని, లేపాక్షి ప్రాంతంలో స్థలం కూడా లీజుకు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నా అని అన్నారు. గెలిచాక లేపాక్షి దుర్గపానేశ్వరి అమ్మవారిచే పాలన సాగుతుందన్నారు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు ఇచ్చే రాయితీలు అన్ని ఇస్తున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వాలు అభివృద్ధి చేయడంలో కుంటుపడ్డాయన్నారు. రాజకీయ నాయకులను విమర్శించే విధంగా ఒక సాధువును విమర్శించడం సరైన పద్ధతి కాదన్నారు. అన్ని వర్గాల వారు అగ్గిపెట్టె గుర్తుకు ఓటు వేసి వేయించి హిందూపురం అభివృద్ధికి పాటుపడాలన్నారు.
నేను గెలిచొచ్చిన వెంటనే నా నివాసం లేపాక్షిలో ఏర్పాటు చేసుకుంటానని మాటిచ్చాను. ఎందుకంటే అక్కడ అమ్మవారు ఉంది, చాలా శక్తివంతమైన అమ్మవారు. ఆ అమ్మవారిని రోజు దర్శించుకుని హిందూపురం వచ్చి ఇక్కడ కార్యక్రమం నిర్వహించుకోవచ్చు. ఇక్కడ ఒక ఆఫీస్ పెట్టుకున్నా అక్కడ అమ్మవారితో ఉండాలనేది నా కోరిక. కాబట్టి లేపాక్షి మండలం ఓన్ చేసుకుంది, స్వామీజీ మన ఊరిలో ఉంటారని. హిందూపురంలో చెప్పక్కర్లేదు, ఇక్కడ వడ్డెర, బలిజ, కుమ్మరి, చాకలి, మంగలి, అలాగే బోయ, కురవ, ఎస్టీ తాండాల నుంచి వచ్చినటువంటి ఇక్కడ సెటిల్ అయినటువంటి ఈ నాయకులు కానీ, అలాగనే ఎస్సీ కమ్యూనిటీలో ఉన్నటువంటి ప్రధానమైన వ్యక్తులు కానీ, బ్రాహ్మణ, వైశ్య, అలాగనే ఇక్కడ రెడ్డి కమ్యూనిటీ కానీ, వీళ్ళందరూ కూడా, కొంతమంది కమ్మవారు కూడా నాకు కలిసి ఈసారి మేము హిందుత్వానికి, ధర్మానికి మేము నిలబడతాము, కాషాయానికి మేము ఓటేస్తామని చెప్పారు వాళ్ళు. కాబట్టి ఇంతమంది కూడా వరుస కట్టి ఖచ్చితంగా ఈసారి టౌన్లో కూడా మీరు ఊహించవచ్చు, ఏ ఎవరికి ఓట్లేసినా ఒకటే, దున్నపోతు మీద వర్షం పడ్డట్టే అని అనుకుంటున్నటువంటి వర్గాలు కూడా ఈసారి అలుపు, విశ్రాంతి తీసుకోవాలని ఆలోచించకుండా నడిచొచ్చి వాళ్ళు ఓట్లేయబోతున్నారు. ఈసారి ఓట్ల యొక్క పర్సంటేజ్ చూస్తే గణనీయంగా మారుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆరు వేల నుండి ఎనిమిది వేల మెజారిటీతో అగ్గిపెట్టె గుర్తు గెలుస్తుంది హిందూపురంలో. రాష్ట్రమంతా ఎదురు చూసేటువంటి సంచలనమైన తీర్పు రాబోతుంది. కాబట్టి నాకు నిన్న ర్యాలీలో కూడా స్వచ్ఛందంగా అన్ని వార్డుల నుంచి తీసుకొచ్చాం మేము. వాళ్ళు పరుగులు తీసొచ్చారు. ముస్లింలతో సహా వాళ్ళు కాషాయం జెండా పట్టుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి మైనారిటీ ఓట్లలో కూడా అగ్గిపెట్టికి వాటా ఉంటుంది, మీరు చూస్తారు. ఈ విధంగా ఈసారి జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో నేను ప్రత్యక్షంగా కొన్ని ఊర్లు రాలేకపోయినా వాళ్ళందరూ నా పట్ల ఎంతో అభిమానంతో ఉన్నారు. వారి అభిమానం ఓటు రూపంలో మారి ఖచ్చితంగా అది అగ్గిపెట్టిని మంచి మెజారిటీతో గెలిపిస్తుందని కూడా భావిస్తున్నాను. గెలిచొచ్చిన వెంటనే నలభై ఐదు పంచాయతీలు నేను ప్రత్యక్షంగా వాళ్ళందరినీ చూస్తాను. ఇక్కడ ముప్పై ఎనిమిది వార్డులు నేను ప్రత్యక్షంగా వెళతాను.
ఇవన్నీ నేను వెళ్ళడానికి కనీసం నేను ఒక వంద రోజులు ఒక ప్రణాళిక పెట్టుకున్నా. ఈ వంద రోజులు ఒక్కొక్క పంచాయతీ, ఒక్కొక్క వార్డుని నేను పరిశీలించి స్వయంగా నా కళ్ళతో చూసి ఇంకా ఏం మార్పులు చేయొచ్చు అనేటువంటిది నేను ఖచ్చితంగా ప్రణాళికతోటి ముందుకొస్తాను. నాకు ఒక విజన్ ఉంది. అలాగనే నన్ను గెలిపించిన ఈ ప్రజలకి ప్రజల పాలన చూపిస్తా. నేనేం చెయ్యను. ఈ ఊరు డెవలప్ అవ్వడానికి నాకున్న అభిప్రాయాలు ఇవని ఇక్కడున్న మేధావి వర్గం కానీ, ఉద్యోగస్తులు కానీ, ప్రముఖమైన వ్యక్తులందరినీ కూర్చోబెట్టి వాళ్ళ ముందు మాట్లాడతాను. స్వామీజీ ఇలా కాదు, మేము స్థానికులం కాబట్టి మాకు ఇంకొన్ని మార్పులు ఇలా ఉంటే బాగుంటుంది అని కనుక చెబితే వాటన్నిటినీ పరీక్షించి పరిశీలన చేసి సమగ్రమైనటువంటి అభివృద్ధికి వాళ్ళతో కూడా కూర్చుని వాళ్ళే అభివృద్ధిలో భాగస్వాములుగా ఉండేలా నేను ఆ అభివృద్ధికి వాళ్ళకి వెనక ఉండి ఏ రకంగా ప్రభుత్వం తరపున నా యొక్క శక్తి మేర ఎంతవరకు వాళ్ళకి పూర్తి సహకారం ఇవ్వాలో ఇచ్చి ఈ హిందూపురాన్ని అత్యంత అభివృద్ధి చెందినటువంటి కాన్స్టిట్యుయెన్సీగా నేను నిలబెట్టబోతున్నాను. ఇది తథ్యం. మార్పుకి శ్రీకారం జరిగింది. ఖచ్చితంగా నా వెంట ఈ ప్రకృతి ఉంది, ఆ భగవంతుడున్నాడని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మీడియా కూడా ఈరోజు నేనిచ్చే ఈ సందేశాన్ని మీరు నేను వెళ్ళలేని ప్రదేశాలకు కూడా మీరు వెళ్ళాలని, తీసుకెళ్లాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఎండోమెంట్స్ కబ్జాలో ఉంది. ఎండోమెంట్స్ కబ్జా అంటే నా మాట మీరు అర్థం చేసుకోండి. సో కాబట్టి అయినా నేను ఎండోమెంట్స్కి ప్రతి ఏడాది శిస్తు కడుతున్నాను కాబట్టి అది నాది కాదు.
స్వామి, రెండు ప్రధాన
ఒక వ్యక్తిని నేను ఉన్నంతకాలం నేను దానికి డబ్బు కడతాను. నాకు కొంత స్థలం, ఒక ఆవు, ఒక గుడిసె వేసుకున్నానికి ఇవ్వమన్నాను, వాళ్ళు ఇస్తామన్నారు. నాకు లేపాక్షి అనేది నా మనసులో ఏదో పడిపోయింది. అమ్మవారు ఉన్నారు, అమ్మవారి ద్వారా ఈ పాలన జరగాలి, నా ద్వారా కాదు, అమ్మవారి వల్ల ఆ పాలన జరగాలని నేను మనసులో అనుకున్నాను. అటువంటి బీజేపీ రాష్ట్రానికి ఇచ్చేటువంటివన్నీ ఇస్తున్నాయి. ఏ ఏ రాయితీలు ఇవ్వాలి, ఏ రకమైన సబ్సిడీలు ఇవ్వాలి, ఏ రకమైన పాలసీలను ఇక్కడ ఇంప్లిమెంట్ చేయాలి, అన్నీ ఇస్తున్నాయి. ఇక్కడ బీజేపీ అధికారంలో ఉంటే మనం బీజేపీని ప్రశ్నించవచ్చు. బీజేపీ అధికారంలో లేదు కాబట్టి కేంద్రంలో ఉంటే రాష్ట్రాన్ని ఏం చేస్తుంది?
కేంద్రంలో ఉన్నారు కదా, అంటే వాళ్ళ చేతుల్లో
ఇక్కడ ఇక్కడ మీరు ఓట్లేసి గెలిపించిన నాయకుడు హైదరాబాద్లో కూర్చుంటే దాన్ని మనం ప్రశ్నిస్తున్నాం. మనం ఎక్కడో బీజేపీ కేంద్రంలో ఉంది, దానికి రాష్ట్రానికి సంబంధం కొంతవరకే ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏమన్నారు, నేను ముఖ్యమంత్రిని, నేను వైఎస్ఆర్సీపీ అధ్యక్షుణ్ణి, బట్ అవన్నీ పక్కకు పెట్టి కేంద్రంతో నా సంబంధాలు ఉండాలి, లేకపోతే ఈ రాష్ట్రానికి జరగాల్సిన మేలు నా అహంకారంతో నేను దూరం చేసుకోకూడదు అని ఆయన ఓపెన్గా చెప్తున్నాడు కదా. కాబట్టి వాళ్ళ వాళ్ళకి మధ్య ఉన్న అవగాహనతో ఖచ్చితంగా రాష్ట్రానికి జరగాల్సిన మేలు కేంద్రం నుంచి ఎప్పుడూ ఆగలేదు, పక్కా.
ప్రధానంగా ఎవరితో పోటీ పడుతున్నారు హిందూ?
నేనా నేను నేను ప్రధానంగా పోటీ పడట్లేదు, ప్రజలు ఈరోజు ఒక పోటీదారులు అయ్యారు, నేను కాదు.
పోటీలో ఉన్నారు కదా.
నేను పోటీలో ఉన్నాను. అందుకనే ప్రజలు నన్ను ఒక కొత్త మార్పు కావాలి, ఒక విజనరీ కావాలి, ఊరికినే ఏదో తీసుకెళ్ళి ఓట్లు వేసేసాము వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోయారని కాకుండా, నేను చెప్పాను కదా, ఒక పార్టీకి వేస్తే కబ్జా, ఇంకో పార్టీకి వేస్తే దర్జా, వాళ్ళ దర్జాలు వాళ్ళవే, వీళ్ళ కబ్జాలు వీళ్ళవే. కాబట్టి ప్రజలు అది కోరుకోవట్లేదు. ఏం కోరుకుంటున్నారు ప్రజలు? మాకు ఇక్కడ ఉండి మా మేలుని కోరుకునే వాళ్ళు కావాలి, ఇది కోరుకుంటున్నారు. కాబట్టి అది అగ్గిపెట్టె వల్లనే సాధ్యమవుతుంది.
స్వామి, ఇంటికి లక్ష లబ్ధి అన్నారు కదా, అది ఎలా సాధ్యమవుతుంది స్వామి? మీరు ఇండిపెండెంట్గా.
నీళ్లు కొనుక్కుని తాగేటువంటి సుమారు ముప్పై నుంచి ముప్పై ఐదు వేల గడపలు ఉన్నాయి నా యొక్క పరిధిలో వచ్చినటువంటి. ఆ ముప్పై నుంచి ముప్పై ఐదు వేల గడపలకి ప్రతిరోజు నలభై లీటర్ల నీళ్లు వాళ్ళు పదిహేను రూపాయలు పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది. నేను ట్యాంకర్లు వెళ్తుంటే చూసా, ఎనిమిది రూపాయలు ఒక బింది, పన్నెండు రూపాయలు అయితే ఒకటిన్నర బిందెలా పెట్టారు. నేనేమంటున్నానంటే నేను దాన్ని ఉచితంగా అందిస్తాను. అది నా వ్యక్తిగతమైన విషయం, ప్రభుత్వం మీద భారం వేయను. ఇది కూడా మీకు చెప్తున్నాను, రాసుకోండి. నేను ప్రభుత్వం మీద భారం వేయను, వాళ్ళేం విమర్శించట్లేదు. విమర్శిస్తూ ఉంటే వంద విమర్శలు చేస్తూ కూర్చుంటే మన కడుపు నిండదు. మనం చేయాల్సిన పని మనం చేయాలి. సో నేను పదిహేను రూపాయలు ప్రతిరోజు నేను ఆదా చేస్తే వాళ్ళకి నెలకి నాలుగు వందల యాభై రూపాయలు అయితే ఏడాదికి ఇరవై ఏడు వేల రూపాయలు అవుతుంది వాళ్ళ ఇంటికి. అంటే ఐదేళ్లకి వాళ్ళకి ఇరవై ఏడు వేల రూపాయలు నేను ఆదా చేసిన వాడిని అవుతాను. అలాగనే ఉచిత కరెంట్ ఇస్తున్నాను, నూట యాభై యూనిట్లు ఇస్తున్నాను. నూట యాభై యూనిట్లు మీరు లెక్క ఈరోజు ఏడు రూపాయలు యూనిట్ లేదా ఎనిమిది రూపాయలు మీరు లెక్క వేసుకున్నా కూడా సుమారుగా పన్నెండు వందల నుంచి పదమూడు వందల రూపాయలు దానికి ఖర్చు అవుతుంది. ఆ పన్నెండు వందల రూపాయలు ఇంటూ అరవై నెలలు మీరు వేసుకుంటే అదొక డెబ్బై రెండు వేలు అవుతుంది. వెరసి మొత్తం లక్ష రూపాయలు నా వల్ల ఆ ఇండ్లకి లబ్ధి చేకూరుస్తాను. సో నేను టార్గెట్ పెట్టుకున్నాను కాబట్టి లక్ష రూపాయలు లబ్ధి అంటే నేను డబ్బులు పట్టుకొచ్చి పంచలేను. కానీ స్వామి పరిపూర్ణానందగా నేను ఒక పిలుపిచ్చి, అయ్యా మీ పేరు మీద ఈ మంచి పని చేస్తా, మీ పేరు మీద ఈ మంచి పని చేస్తామని అంటే నాకు వచ్చేవాళ్ళు కుప్పలు తెప్పలు ఉన్నారు. యాభై ఎనిమిది కంపెనీలు ఇక్కడికి రప్పించి జాబ్ ఫేర్ పెడితే ఒకటే రోజు ఏడు వందల ఉద్యోగాలు నేను సృష్టించగలిగానంటే నాకు ఇంకా బోల్డ్ కంపెనీలు మీరు గెలిపిస్తే, నన్ను గెలిపించినందువల్ల కంపెనీల పైన నేను వెళ్ళి మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. నన్ను వాళ్ళు నమ్మారు, గెలిపించారు, మీ యొక్క ఫండ్స్తో నాకు ఇలా చేయాలని అడిగితే నేను చెప్తున్నాను పక్కా సాధిస్తాను. నాకు వాళ్ళందరితో మాట తీసుకున్నా, గెలిచి వస్తే వాళ్ళందరితోటి మాట తీసుకున్నాను, నేను చేస్తాను. కాబట్టి నేనేమి గాలి మాటలు ఉత్తుత్తి మాటలు మాట్లాడట్లేదు. కాబట్టి నా వల్ల ముప్పై ఐదు వేల గడపలు లక్ష రూపాయలు ఐదేళ్లకి ఆదా చేసుకుంటారు. అంతేకాదు, నేనున్నా లేకపోయినా అది సకాలంలో అలా నిర్వర్తించేలాగా మినిమం ఈ భూమి మీద నేను ఇరవై ఏళ్ళు ఉంటానని ఆ ఇరవై ఏళ్ళు నేను అప్పుడప్పుడు వచ్చి చూసుకున్నా, ఇక్కడే ఉన్నా, ఏం చేసినా ప్రతి ఐదేళ్లకి వాళ్ళకి లక్ష రూపాయలు మిగులుతుంది. అంటే సగటున నేను ఒక కుటుంబానికి నెలకి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు వాళ్ళకి నేను ఇస్తున్నట్టు. ఈరోజు వీళ్ళు ఇచ్చే రెండు వేలు ఒక్కసారి ఇస్తారు, రోజుకి రూపాయి పది పైసలు ముష్టేసినట్టు వేస్తారు, ఓట్లు వేయండి అంటారు. వాళ్ళు దర్జాలు ఒకళ్ళు, కబ్జాలు ఒకళ్ళు వెళ్తుంటారు. కానీ నేను అలా కాదు, ప్రతి నెల పదిహేడు వందల యాభై రూపాయలు వాళ్ళ ఇంటికి మిగులుతుంది నా వల్ల. ఒక స్త్రీ చేతిలో అది ఒక స్త్రీధనంలాగా పదిహేడు వందల యాభై రూపాయలు మిగులుతుంది. ఇలా లెక్కేసుకుంటే వాళ్ళకంటే నేను లక్ష రూపాయలు ఇచ్చినట్టు ఐదేళ్లకి. వాళ్ళు ఐదేళ్లకు కలిపి రెండు వేలు ముష్టి పడేశారు. నేను ఐదేళ్లకు కలిపి వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు, నేను వాళ్ళకి లబ్ధి చేకూరుస్తున్నాను. కాబట్టి తప్పకుండా విజ్ఞులందరూ ఆలోచన చేయండి, వాళ్ళకి తెలియచేయండి. విద్య, వైద్యము, రవాణా, నీరు ఇటువంటి మౌలికమైన వసతులు ప్రభుత్వం టేకప్ చేయాలి. ప్రభుత్వం యొక్క మెడలు వంచైనా సరే, అది ఎన్ని కోట్లు ఖర్చైనా అద్భుతమైనటువంటి పరికరాలతో, సూపర్ స్పెషాలిటీ అని అంటే ఆ స్థాయిలో అక్కడ అన్ని అందుబాటులో ఉండేలాగా నేను తయారు చేయడమే కాకుండా దాంట్లో నేను వేలు పెట్టకుండా ఊర్లో ఉన్నటువంటి గొప్ప వ్యక్తుల్ని, మంచి మేధావుల్ని, డాక్టర్లని ఒక కమిటీలాగా, ఇండిపెండెంట్ బాడీలాగా తయారు చేసి వాళ్ళ పర్యవేక్షణలో అది అద్భుతంగా నడిచేలా కూడా వ్యవస్థ ఏర్పాటు చేస్తా. మళ్ళీ తీసుకెళ్ళి దాన్ని గాలికి వదిలేను. ఖచ్చితంగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేస్తా. ఉడుకుంటుందని అంతకంటే
అంటే అంటే ఆ, పచ్చ జెండా ఊరి నుంచి తొలగిపోతారా నన్ను నిరూపిస్తే మీరు అని అనే మాట అన్నారు.
ఎస్ అది అది
బట్ అయితే.
నాతో చెప్పిన వాళ్ళందరూ కూడా, నాతో చెప్పిన వాళ్ళే ఆధారాలు. వాళ్ళందరూ నాకు వచ్చి ఇలా చెప్తున్నారండి, మేము బయటికి వెళ్తుంటే మా అందరికీ స్వామీజీనే మాకు ఇష్టం, కానీ ఇలా స్వామీజీ మీద వస్తుంది అని వాళ్ళు కావాలని ఒక డౌట్ పుట్టించారు, కావాలని చేశారు. నాకు తెలుసు రాజకీయంలో ఇవన్నీ సహజం, కానీ ఒక సాధువుతో అలాంటి ఆటలు ఆడవద్దు, ఇంకో రాజకీయ నాయకుడితో ఆటలాడకూడదు. కాబట్టి నా పట్ల అలా మాట్లాడినప్పుడు నేను నిన్న స్పష్టంగా చెప్పాను, నా కన్న తల్లి మీద ఒట్టేస్తున్నాను, నన్ను కట్టిన కాషాయం మీద ఒట్టేస్తున్నాను, నేనే డబ్బుకు అమ్ముడు పోవాలనుకుంటే ఈరోజు రాజకీయంలో రానక్కర్లే. నాకు బోల్డ్ కోటాను కోట్ల డబ్బులు ఇవ్వడానికి అందరూ సిద్ధమయ్యారు, ముఖ్యమంత్రులు, నాయకులు అందరూ. నెవరు నేను ముట్టలేదు, ఎప్పుడూ ముట్టలేదు. ఈ రోజుకి నా దగ్గర నా బ్యాంక్ బ్యాలెన్స్ చూస్తే నేను మీకు మీడియా ముఖంగా చెప్తున్నా, నేను రాజకీయంగా ఇలా అడుగు వేసిన తర్వాత చాలామంది డబ్బులు తెస్తే నాకు వద్దు, నాకు ఎవరి డబ్బు వద్దు. ఎందుకంటే మీ డబ్బు యాగానికి వాడండి, మీ డబ్బు ఒక గుడికి వాడండి, మీ డబ్బు ఒక ధర్మానికి వాడండి, లేదా ఒక స్కూల్కి కట్టండి. నేను రాజకీయంలో నేను అడుగు పెట్టా, ఇది నా నా నిర్ణయం, నా అభిప్రాయం. కాబట్టి నేను అప్పు తెచ్చుకున్నాను, ఒక వ్యక్తితో మాట్లాడి నేను అప్పు తెచ్చుకున్నాను లోన్ కింద.
నాకు ఇద్దరు అప్పు ఇచ్చారు, ఇరవై లక్షల రూపాయలు నాకు అప్పు ఇచ్చారు, నా అకౌంట్లో ఉంది. అయితే నాకు ఖర్చు అయింది పద్నాలుగు లక్షలో పదిహేను లక్షలో ఖర్చు అయింది. ఒకవేళ నేను గెలిచినా ఓడినా, నేను ఓడడం అనేది లేదు, నేను గెలుస్తున్నాను. గెలిచినా సరే ఏదైనా సరే ఆ మిగతా ఐదు లక్షలు దీని నిమిత్తం తెచ్చిన డబ్బు ఇక్కడే ఆ గణేష సరోవరానికి ఇచ్చే వెళ్ళిపోతా. ఒకవేళ వెళ్ళాల్సి వస్తే ఇక్కడే ఉండాల్సి వచ్చిన ఐదు లక్షలు ఇక్కడే ఆ గణేష సరోవరానికి వేస్తాను. నాకు మొన్న కొంతమంది వచ్చి అడిగారు, మాకు గుడి కట్టాము, మాకు సరిగ్గా స్లాబులు లేవు, మాకు అది లేదన్నారు. నేనేం ఆలోచించలేదు. నేను వాళ్ళకి చెప్పా, ఓట్లనే ఆలోచన పక్కన పెట్టండి, దేవుడికి చేసి ఓట్లేమని అడగడం నా సంస్కారం కాదని చాకలి పేటలో నేను వాళ్ళకి ఒక షెడ్డు వేయించాను. వాళ్ళందరూ అడిగింది ఏంటంటే, మాకు డబ్బు వద్దు, మాకు దేవుడికి ఇది కావాలన్నారు. అలాంటి భక్తుల కోసం మనం చేయకపోతే ఎవరికి చేస్తాం మనం? కాబట్టి నా నా యొక్క ఆలోచన అది. నాకు తిప్పి తిప్పి కొడితే నాకు పద్నాలుగు లక్షలు ఖర్చు అయింది. అది కూడా భోజనాలు, ప్యాంప్లెట్లు, ఈ ఆటోల ఖర్చులు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అంతే.
పోల్ మేనేజ్మెంట్ ఎట్లుంటుంది? ఏజెంట్లు ఇవన్నీ పెడుతున్నారా?
పెడుతున్నాం పెడుతున్నాం ఖచ్చితంగా పెడుతున్నాం.
కాన్స్టిట్యున్సీ వైజ్ అన్ని కేంద్రాల్లో
అంతే, మొత్తం booth wise Booth wise పెడుతున్నాము.
booth booth wise.
లేదా ఒక అభివృద్ధి చేయాలనే ఒక నిజాయితీ పరుడి పక్షాన మీడియా ఇంకా స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకుని నిలబడాల్సిన బాధ్యత. ఎందుకంటే మార్పు కావాలి, మంచి మార్పు రావాలని కోరుకునే మీడియాకి ఇది ఒక అవకాశం. ఆ మార్పుని స్వాగతించడానికి ఒక అవకాశం. నా జీవితం తెరిచుంచిన పుస్తకం, నాకు ఇప్పటికీ నేను చెప్తున్నాను. అలాంటి ఆరోపణలు చేసినటువంటి టీడీపీలో కొందరు, అందరూ అనలేదు, నిన్న మాటల్లో కూడా మీరు గమనించండి, అందరు నేను అనలేదు, కొందరు. ఎందుకంటే వాళ్ళ దందాలు ఎగిరిపోతాయి అనే భయం ఉంటుంది వాళ్ళకి. కానీ వాళ్ళు ఆ భయపడ్డా నన్ను అలా మాట్లాడాల్సిన పని లేదు. అందుకనే నేను వెంటనే, అంటే క్యారెక్టర్ అసాసినేషన్ అనేది రాజకీయంలో ఈరోజు చాలా సులభంగా జరిగిపోతుంది. అసెంబ్లీలో కూర్చుని ఈ ముఖ్యమంత్రి ఆ ముఖ్యమంత్రి నీ పెళ్ళాం ఎవరితోనో పోయిందని, ఈయనేమో నీ చెల్లెలు ఎవరితోనో పోయింది, నీ పెళ్ళాం ఎవరితో పోయిందని, అసలు ఆ మాటలు వింటుంటే వ్యక్తిగత క్యారెక్టర్ అసాసినేషన్ కంటే ఇంట్లో వాళ్ళని కూడా లాక్కొచ్చి మాట్లాడుతున్నారు. మహాభారతంలో ద్రౌపదిని మధ్యలో నిలబెట్టి చీరలాగిన దానికంటే ఘోరంగా జరుగుతుంది. కాబట్టి నేను నేను స్ట్రాంగ్గా హెచ్చరించాల్సిన పరిస్థితి. అందుకనే అంటున్నా, ఒక కాషాయాన్ని హిందూపురం అసెంబ్లీకి కూర్చోబెట్టండి, వాళ్ళల్లో ఎలా సభా మర్యాద ఉండాలో నేను నేర్పుతాను. తిట్టి కాదు, వాళ్ళ కాళ్ళు పట్టుకొని. ఎందుకంటే మన మన రాష్ట్రంలో ఆ స్త్రీ అవమానం అనేది మంచిది కాదు, నాశనం అయిపోతాం మనం. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత. ఎక్కడైతే ఒక స్త్రీ గౌరవింపబడుతుందో, ఆదరణ పొందుతుందో ఆ ప్రాంతం అభివృద్ధి అవుతుంది. అందుకనే మనం అన్ని దాన్ని దీన్ని అన్నింటినీ కూడా అమ్మవారిగా భావిస్తాం. గంగని గంగామాత అంటాం, తులసిమాత అంటాం, గోమాత అంటాం, భూమాత అంటాం. అలాంటిది ఒక స్త్రీకి అసెంబ్లీలో చండాలమైన మాటలు వింటున్నాం. అలాంటి వాళ్ళు దీనికి దిగజారారు. ఇప్పుడు నా మీద బురదేసే ప్రయత్నం, అందుకని నేను గట్టిగా ఇచ్చాను. నేనేమన్నాను, తిట్టలేదు వాళ్ళని. మీరు వస్తే, మీరు మనిషి అయ్యి ఉంటే, రోషం ఉంటే, రక్తం ఉంటే, కడుపుకు అన్నం తింటుంటే, మీకు నాలిక కరెక్ట్గా ఉంటే రండి, ప్రతిజ్ఞ చేద్దాం. మీకు ఏ గుడి నమ్మకమో చెప్పండి, నేను వస్తాను, ఖచ్చితంగా చెప్తాను. కాబట్టి నేను ఇప్పుడు అలాంటి మాట మాట్లాడి మా కార్యకర్తల్లో మానసిక నైతికతను దెబ్బతీస్తుంటే నేను ఎలా ఊరుకుంటా? నన్ను అన్నందుకు నేను బాధపడలేదు, మా కార్యకర్తలు బాధపడ్డారు. ఇలా అంటున్నారు, మేము ఏం చెప్పాలో తెలియట్లేదు, మేము చెప్పాల్సి వచ్చింది. కాబట్టి నా వైఖరి స్పష్టంగా ఉంటుందండి, చాలా క్లారిటీతో ఉంటాను. లోపల నాకు ఒక ప్యూరిటీ కూడా ఉంది. నేను ఏదో చెయ్యాలనే ఒక తపనతో ఉన్నాను. ఏదో చేయాలని తెలియని తెలియంది కాదు, బాగా తెలుసుకుని అధ్యయనం చేసి ఉన్నాను. ఐదేళ్లు నేను ఇక్కడ ఉండాలంటే ఐదు నెలలన్నా నేను పని చేయాలనుకుని ఐదు నెలలు తిరిగాను ఇక్కడ. అందుకనే నా మేనిఫెస్టో నేను రిలీజ్ చేశాను. స్పష్టత ఉంది, నాకు ఏమి ఇబ్బంది లేదు. నేను ఉచిత కరెంటు నూట యాభై యూనిట్లు ఇస్తాను, ఉచిత తాగి మంచినీరు నేను ఏర్పాటు చేస్తాను, శివగంగ పేరిట గణేష సరోవరం కూడా పూర్తి చేస్తాను. హాస్పిటల్ నేను టార్గెట్ పెట్టుకున్నా రాగానే, ఎందుకంటే వీటన్నిటికంటే ముఖ్యం హాస్పిటల్. ఎందుకంటే జబ్బు వస్తే వాడికి నరకం, బాధ బాధ తట్టుకోలేడు. అందుకనే నా ఫస్ట్ ప్రియారిటీ హాస్పిటల్ని ఎలాగన్నా సరే అద్భుతంగా తయారు చేయాలని నా కోరిక. ఇంటర్ కాలేజ్, డిగ్రీ కాలేజు అది కూడా చాలా ప్రధానం. కాబట్టి ఏది విడతల వారీగా దేని దాని ప్రాధాన్యతను పెట్టుకుని నేను ఊర్లో అందరినీ కూర్చోబెట్టుకునే చేస్తాను. నా సొంత పెత్తనం అని అహంకారంతో నేను చెయ్యను. ఎందుకంటే అగ్గిపెట్టె గుర్తు గెలిచింది కానీ స్వామీజీ కాదు. ప్రజలు అగ్గిపెట్టెని గౌరవించారని నేను నమ్ముతాను. కాబట్టి అందరినీ కూర్చోబెట్టుకుంటా, మీడియాని కూడా కూర్చోబెట్టుకుంటా. మీరందరూ సజెస్ట్ చేయండి, సలహాలు ఇవ్వండి. ఎందుకంటే ఇది మీ ఊరు, నేను ఇక్కడ ఎన్నో ఎన్ని రోజులు ఉంటానో తెలియదు. బాగు చేసి మీకు నచ్చినట్టుగా చేసి పెట్టి వెళ్తానంట. ఇంతకంటే నాయకుడిని మీరు ఎక్కడ ఎంచుకుంటారో చూడండి. ఇలా మాట్లాడే వ్యక్తి ఉంటే ఇప్పుడు వాళ్ళిద్దరిలో ఎవరైనా లక్ష కాదు మొత్తం రెండు లక్షల ఓట్లు వాళ్ళకే వేయించేయండి. నేనేం కాదనుకో, నేను నేనేమీ బాధపడను, నాకు జయాపజయాలతో నాకు సంబంధం లేదు. కాబట్టి నేను నిర్ద్వంద్వంగా చెప్తున్నాను, నిర్మోహమాటంగా చెప్తున్నాను. అభ్యర్థి మద్దతు పలకాలనే నియమం లేదు, అర్థమైందా? మీరు అన్నట్టు మద్దతు పలకాల్సిన సమయం హిందూపురంకి వస్తుంది. హిందూపురం నిర్ణయిస్తే వాళ్లే ముఖ్యమంత్రి అవ్వాల్సిన రోజు వస్తుందేమో. ఇద్దరికీ చెరో ఎనభై ఏడు మళ్ళీ రాసుకోండి, చెరో ఎనభై ఏడు వచ్చి ఆగాలి. నేను కోరుకుంటున్నా హిందూపురం ముఖ్యమంత్రిని డిసైడ్ చేయాలి, నేను కాదు. మీకు అప్పచెప్తా ఏం చేయమంటారని నేను నేను డిసైడ్ చేయను. ఎందుకు నేను మీరు చెప్తే వింటానంటే నేను ఐదేళ్లకు అనుకునేది వాళ్ళు సంవత్సరంలో పూర్తి చేయగలరు. అప్పుడు చచ్చినట్టు ఇక్కడే చెయ్యాలి వాళ్ళు. అది మీకు వదులుతా, నేను తీసుకోని నిర్ణయం. ఎందుకంటే అగ్గిపెట్టె గుర్తుని గెలిపించుకున్నది మీరు. ప్రమాణపూర్వకంగా చెప్తున్నా, మీకే ఓటింగ్ పెడతాను. మీరు ఏ పార్టీకి మద్దతు పలకమంటే ఆ పార్టీకి పలుకుతారు.
మీరు మద్దతు పలకండి, సస్తారు వాళ్ళు కొట్టుకుని సావండి అంటే నేను మీరు ఏం చెప్తే అదే వింటాను. అది నా నిజ నిజాయితీ. ఏం చెప్పమంటారు చెప్పండి. ఇంకా నేను చాలా క్లారిటీతో ఉన్నాను. ఈ ఊర్లో అగ్గిపెట్టె గెలుస్తుంది కానీ స్వామీజీ కాదు. ఆ అగ్గిపెట్టె మీది, మీరు గెలిపించుకోవాలి.